రోజు నెత్తళ్ళ కర్రీ అయితే వండుతున్నానండి. దానికి కావాల్సినవి అయితే నెత్తళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే నెత్తళ్ళ కర్రీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. నెత్తళ్ళ కర్రీ కోసం అయితే ముందుగా ఆయిల్ అయితే వేసుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను, మూడు గరిటెల ఆయిల్. నెత్తళ్ళని శుభ్రంగా కడుక్కొని నాలుగైదు సార్లు ఖచ్చితంగా కడుక్కోవాలండి, ఎందుకంటే వీటిలో ఇసుక ఉంటుంది. నేను తీసుకున్న నెత్తళ్ళు అయితే చాలా నీట్గానే ఉన్నాయి. నాలుగైదు సార్లు కడుక్కుని ఇలా ముందు ఆయిల్ కాగిన తర్వాత నెత్తళ్ళు అయితే వేయించుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నెత్తళ్ళని ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా నెత్తళ్ళని బాగా వేయించుకోవాలండి. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను, అదైతే పచ్చి నెత్తళ్ళు, ఇవైతే ఎండు నెత్తళ్ళండి. ఇలా కడుక్కున్న ఎండు నెత్తళ్ళని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా. అలాగే ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా వేగిన నెత్తళ్ళని గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇలా వేయించిన నెత్తళ్ళని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలంటే అందరికీ తెలిసిన చిట్కానే కదా. దాంట్లో సాల్ట్ వేస్తే బాగా త్వరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు. నేను కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేస్తాను. సాల్ట్ వేస్తే బాగా మగ్గుతాయి కదా ఉల్లిపాయలు. సాల్ట్ వేసి బాగా కలిపి మూత అయితే పెట్టుకుందాం.
ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. టమాటాలు కూడా వేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. బాగా కలిపి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకుని ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతాయి టమాటాలు కూడా. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. వేసి బాగా కలిపి టూ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. సాల్ట్ అయితే మనం ముందే వేసేసుకున్నాం కదా ఉల్లిపాయల్లో. ఇప్పుడైతే సరిపడా వాటర్ వేసుకుని కర్రీకి సరిపడా వాటర్ వేసుకుని ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. కూర ఇలా సగం ఉడికిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా నెత్తళ్ళు, ఆ నెత్తళ్ళు అయితే దీంట్లో వేసేద్దాం. నెత్తళ్ళు వేసి కలిపి ఇప్పుడైతే బాగా నూనె పైకి తేలే వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ పైకి తేలుతూ. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే బాగా కూరని ఉడికించుకోవాలి.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయింది. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.